రాజమండ్రి పుష్కర ఘాట్ వద్ద గల రిలయన్స్ మార్ట్ పై వచ్చిన ఫిర్యాదు ఆధారంగా గురువారం legal metrology assistant controller Samuel Raju ఆధ్వర్యంలో అధికారులు తనిఖీలు నిర్వహించారు. తయారు తేదీ మరియు గడువు తేదీని ట్యాంపర్ చేసినట్లు గుర్తించారు. కేసు నమోదు చేశారు. ఈ తనిఖీలో జిల్లా వినియోగదారుల రక్షణ మండలి సభ్యులు గొట్టిముక్కల అనంతరావు పాల్గొని మాట్లాడుతూ, వినియోగదారులు వస్తు కొనుగోలు సమయంలో ప్యాకేజీ, ఎక్స్పైరీ డేట్, ఎంఆర్పీ ధరను పరిశీలించాలన్నారు. ఎంఆర్పీ కన్నా అధిక ధరలకు విక్రయించిన, యూజ్ బై డేట్ ముగిసినవి అమ్మినా అధికారులు కేసు నమోదు చేస్తారని తెలిపారు. ఫిర్యాదులు ఉంటే వెంటనే సంబంధిత అధికారులకు తెలియజేయాలని సూచించారు. వినియోగదారులు జాగ్రత్తతో మెలగాలని కోరారు. లీగల్ మెట్రాలజీ అధికారులు, రిలయన్స్ మార్ట్ సిబ్బంది పాల్గొన్నారు.